ఏమన్నాడంటే, ఒరే మనము మరి మన దగ్గర ఉన్న పశువులకి, గుర్రాలకి, బర్రెలకి మేత దొరకాలి కాబట్టి నీ దేశంలో సగభాగం నేను వెళ్తాను, సగభాగం ఇటు వెళ్తాను. నీకు గనక కనపడితే నువ్వు మధ్యలోకి ఎక్కడికి ఎక్కడి నుంచి విడిపోతున్నావు అక్కడికి వచ్చేసి, నాకు కనపడితే నేను వచ్చేస్తాను. అంటే ఎతుకులాడుతున్న ఎక్కడ నీటి ఊట కనపడుతుందేమో, ఎక్కడైనా పచ్చదనం కనపడితే ఇంకా జంతువులకు జీవనం సాగాలి కదా. అది ఇద్దరు ఇది ఇరువైపులు వెళ్ళిపోయారు. ఒకడు కుడివైపున వెళ్ళిపోయాడు, ఒకడు ఎడమవైపున వెళ్ళిపోయాడు. అహాబట్టు ఓబద్యా ఇటు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న సమయంలో ఈ ఓబద్యాకి ఏలియా కనపడ్డాడు. ఎవరు కనపడ్డాడు? ఎవరుమా? ఎవరుమా? ఏలియా కనపడంగానే పరిగెత్తుంటుకు పోయాడు, కాళ్ళకి నమస్కారం చేసేసాడు. నమస్కారం చేసేసాడు కాళ్ళకి. నమస్కారం చేసి ఈ మాట అంటాడండి ఓబద్యా, నా ఏలిన వాడవైనా ఏలియావు నీవే కదా. మళ్ళీ చెప్తున్నాను, నా ఏలిన వాడవైనా ఏలియావు నీవే కదా. రాసుకోండి, నా ఏలిన వాడా. ఇంగ్లీష్ బైబిల్లో ఉంది my lord, నా దేవుడా అని అర్థం. నా ఏలిన వాడంటే my lord, నా దేవుడా అని అర్థం. నా ఏలిన వాడంటే ఏలియాని ఓబద్యా ఎలా పోలుస్తున్నాడో చూడండి, ఎలా పిలుస్తున్నాడో చూడండి. నా ఏలినవాడా, నా దేవుడా. ఆంతున వెళ్ళాడు, ప్రవక్త కాళ్ళకి నమస్కారం చేశాడు. శిరస్సు పట్టుకొని, శిరస్సు తల వంచి కాళ్ళు పట్టుకొని అడుగుతున్నాడు, ఓబద్యా నీవే కదంటే ఆ నేనే. లేచాడు, ఈ మాట అడుగుతున్నాడు, ఏలియా అహాబు ఎక్కడున్నాడు నీకు తెలుసా? నువ్వు ఇంటి గృహ పెద్దవే కదా, ఇంటి దాసుడు కదంటే అవునయ్యా అటు సైడ్ ఉన్నాడు. సరే పోయి నీ యజమానిని పిలుచుకురాపో, నేను ఇక్కడే ఉంటానంటే మనోడు అన్న మాటని తెలుసా? అయ్యా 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 నువ్వు మామూలుడు కాదయ్యా, నేను వెళ్తాను, అహాబుని తీసుకొస్తాను, నువ్వు ఎక్కడున్నావని. ఈ లోపట దేవుడు నీ దగ్గరికి వచ్చి నిన్నెట్టన లాక్కపోయాడు అనుకో, నన్ను వాడు చంపేస్తాడయ్యా. మనోడు చెప్తున్న మాట, ఓబద్యా తన బాధను ఎలా చెప్పుకుంటున్నాడు చూడండి. అయ్యా దేవుడు నిన్నెట్టన లాక్కపోతే వాడు నన్ను చంపుతాడు, నువ్వు లేవని. అయ్యయ్యా నా గురించి నీకు తెలియంది కాదు అయ్యా, గుహలో యాభై మందిని దైవజనుల్ని అన్నపానులు ఇచ్చి పోషిస్తున్నానయ్యా, నా సాక్ష్యం ఏంటో నీకు తెలుసు. బాల్యము నుండే నేను యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నానయ్యా, చిన్ననాటి నుంచే దేవుని దాసుడిగా బ్రతుకుతున్నానయ్యా నేను. అప్పుడు ఏలియా ఈ మాట అంటాడు, యెహోవా జీవముతోడు ఎవని సన్నిధిని నిలబడ్డానో ఆయన జీవముతోడు నేను ఇక్కడే ఉంటాను, పోయి నీ యజమానిని తీసుకురాపో, నీ యజమానుతో నేను మాట్లాడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతవరకే ఓబద్యా చరిత్ర ఉంటుంది, ఇంకెక్కడ కనపడదు ఓబద్యా. చిన్న రెండు మూడు ముక్కలు చెప్పి నేను ముగిచి వేస్తున్నాను. ఓబద్యాకి ఫ్యామిలీ లేదంటే.